కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలే తు గోవింద, ప్రభాతే కరదర్శనం. చాలామంది భావిస్తూ ఉంటారు, మా అబ్బాయికి త్రిబుల్ IT seat రావాలి ఏ విధంగా అయినా సరే అని చెప్పేసి. త్రిబుల్ IT seat రావాలి అన్నా హస్త సాముద్రిక రీత్యా రవిరేఖ దానిలో ఉన్నటువంటి గూఢార్థాన్ని తెలుసుకున్నట్లయితే తప్పనిసరిగా ఇతనికి ఆ సీటు వస్తుందో లేదో చెప్పచ్చు. అంటే ఉన్నత విద్య అనేటువంటిది ఈ వ్యక్తికి ఉన్నదా అని చెప్పాలంటే ఈ యొక్క ఉంగరపు వేలు కింద ఉన్నటువంటి రేఖ చెబుతుంది. ఈ రేఖ గనక సరాసరి ఇక్కడి నుంచి ఇక్కడ వరకు ఉందనుకోండి, అంటే జీవిత రేఖని తాకింది అనుకోండి, అతడు ఏదనుకుంటే అది నెరవేరుతుంది విద్యలో. రవి సూర్యతత్వంలో ప్రకాశిస్తూ ఉంటాడు కదా. యయ సదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకర కుండలవాన్ కిరీటి హరిహర వపుధృత శంఖచక్ర. ప్రతి వ్యక్తి ప్రతిరోజు ఈ శ్లోకం చదువుకోవాలండి స్నానం చేసిన తర్వాత. ఈ శ్లోకాన్ని చదువుకుంటే రవి మౌంట్ బాగా పెరుగుతుంది. అంతేకాదు, సూర్యుడికి ఎదురుగా నిలబడి చేతిలో నీళ్లు తీసుకొని ఓం ఘృణి సూర్యాః ఆదిత్యోం అంటూ వదలాలి మూడుసార్లు. ఓం ఘృణి సూర్య ఆదిత్యోం, ఓం ఘృణి సూర్య ఆదిత్యోం అని చెప్పేసి అలా వదలటం ఎవరైతే అలవాటు చేసుకుంటారో వాళ్ళకి రవి మౌంట్ చాలా చక్కగా పెరుగుతుంది. విద్యారేఖ కూడా చాలా చక్కగా వస్తుంది. ఇది విద్యారేఖ ఇక్కడ ఉంటుంది. డాక్టర్ కావాలన్నా, ఇంజనీర్ కావాలన్నా, సిఏ చదువులో ప్రథమ శ్రేణి ఉత్తీర్ణుడు కావాలన్నా ఈ రేఖను బట్టి వాడి ఆశలు, ఆశయాలు, కోరికలు చెప్పచ్చు. ఈ రేఖ కనుక చీలిక ఏర్పడి అక్కడ కనుక ఇంటూ మార్క్ వస్తే ఎన్నిసార్లు సిఏ పరీక్ష రాసినా తప్పుతూనే ఉంటాడు. ఇక పాస్ అయ్యేది ఏం లేదు, నా వల్ల కావటం లేదని చెప్పేసి వాళ్ళ అమ్మా నాన్నకి చెప్పేసి ఇంకో కోర్సులో జాయిన్ అవుతాడనమాట. ఈ మధ్యకాలంలో కావాలని సీఏ వాళ్ళని తప్పిస్తున్నారులేండి, ఎందుకంటే దానికి డిమాండ్ పెరగాలని. ఇది కూడా ఒక పెద్ద రాజకీయం. ఏం చేద్దాం అంతే. సిఏ చదవటం అనేది ఓ పెద్ద చాలా గొప్ప విషయంగానే సృష్టించాల్సి వస్తుంది ప్రస్తుత నాగరిక ప్రపంచంలో. అయితే దైవోపాసనతో సిఏ పాస్ కావాలంటే ఈ పని చేయాలి. ఏం చేయాలి? సూర్యోపాసన మంత్రం చేయాలి. సూర్య మౌంట్ చక్కగా ఉన్నట్టుగా చూసుకోవాలి. ఈ రేఖలు చక్కగా ఉండటానికి వీలుగా నువ్వుల నూనె ఒక బొట్టు ఇక్కడ రాయాలి. నువ్వుల నూనె అంటే ఏంటో తెలుసా అండి మీకు? నువ్వులు అనేవి ఎక్కడి నుంచి వచ్చినాయంటే, దేవదానవులు ఇరువురు కూడాను సముద్రాన్ని మదించినప్పుడు అనేక బంగారం లాంటి వస్తువులన్నీ వచ్చినాయి కదా. కామధేనువు దగ్గర నుంచి చివరికి విషయం వస్తే సరే శివయ్య తన యొక్క కంఠంలో ఉంచుకొని నీలకంఠుడయ్యాడు. తర్వాత లక్ష్మీదేవి వచ్చింది. వెంటనే విష్ణుమూర్తి లక్ష్మీదేవి వంక చూసి ఆహా వచ్చావా అన్నాడు. ఈమె కాసేపు విష్ణుమూర్తిని ఏడిపించడానికి అక్కడే ఉన్నటువంటి నువ్వులు బాగా పండిన వనంలోకి అట్లా వెళ్ళింది. ఈ విష్ణుమూర్తి కూడా అరే లక్ష్మి వెళ్ళిపోతుంది కదా అని చెప్పేసి ఈయన కూడా పరిగెత్తాడు. పరిగెత్తినప్పుడు ఈయన పాదాల కింద ఆ నువ్వులు పడి నూనె వచ్చింది. అంత పవిత్రవంతమైంది నువ్వుల నూనె. అందుచేత మనం నువ్వుల నూనె కనుక ఇక్కడ రాసామంటే మనకు పట్టినటువంటి దురదృష్టం తొలగిపోయి అదృష్టలక్ష్మి వస్తుంది. మీరు అనుకున్నటువంటి సీటుని సాధించడానికి కూడా ఆస్కారం ఉంటుంది. మరి ఇది ఆచరించి చూద్దామా? మరికొన్ని విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.